ప్రసాద్ రెడ్డి గారు మిమ్మల్ని డిబేట్కి పిలిచారు, మీరు రాలేకపోయారు స్వామి. దానికి ఏమైనా రీజన్ ఉందా?
వెంటనే చెప్పాను, మరి ఆయనేమో వినలేదు. మన ప్రసాద్ గారు రెడ్డి, ఆయన పేరేంటి, విపి రెడ్డి గారు.
వికే రెడ్డి గారు.
ఆయనకి వెంటనే చెప్పాను. ఆయన ఆ వీడియోని కూడా ప్లే చేశాడు. నేను ఒక సమాధానం పంపించండి 26లో అని చెప్పా. అబ్బే హోల్సేల్, అన్నీ హోల్సేల్గా చెప్పేస్తాను అంటాడు.
స్వామి.
సరే ఇప్పుడు నాన్న జాన్సన్, బండి ఎప్పుడు నాకు కొనాలనుకో, అలా వెంటనే డబ్బులు ఇచ్చి కొనేస్తాం ఏంటి?
అంటే
టెస్ట్ డ్రైవ్కి వెళ్తాం కదా.
ఓకే. అవునవును.
అది కాకుండా మనం ఎవరితో డిబేట్ చేయాలి? ఇటువైపు అటువైపు సమానంగా ఉండేవాళ్ళతో,
స్వామి.
అంతే కదా. ఇప్పుడు నేను ఉన్నాను, నాకు మీరు నా వీడియోలు చూస్తుంటారు కదా, చాలా వీడియోల్లో చెప్తాను, నాకు ఎడారి మతాలకు, నాకు నా దేశానికి, నా పూర్వీకులకి, ఆ గ్రంథాలకి, అందులో ఉండే పేర్లకి ఏ సంబంధం లేదని నేను చెప్తాను, చూస్తారు కదా.
ఖచ్చితంగా చూస్తుంటుంది స్వామి. అవును.
ఇప్పుడు మీ పేరు జాన్సన్ అంటే అసలు పేరా మధ్యలో వచ్చిందా?
లేదు, అసలు పేరు స్వామి.
సరే. ఇప్పుడు ఒక 3-4 తరాలు వెనక్కి వెళ్తే ఎలాంటి పేర్లు ఉంటాయా?
ఉండవు స్వామి, నిజమే ఉండవు.
ఎందుకని ఉండవు?
ఎందుకు స్వామి తెలియదు, నువ్వు చెప్పండి మీరే.
కాదు నాన్న, మీరు మధ్యలో అంటించుకున్నది ఇది, అంతేగాని ఇది మన ఒరిజినాలిటీ కాదు కదా నాన్న. ఇప్పుడు
స్వామి చాలా.